కట్టేనా?
అంటే తీసేసి ఆ ప్లేట్లో
చట్నీ చేయలేదేంటి? టమాటా పచ్చడి చేసావా?
ఆ?
టమాటా పచ్చడి చేసావేంటి?
కాదు, చట్నీ ఎండుమిరపకాయలు. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాం. చూసారు కదండి, ఇంకా పొద్దు పొద్దున్నే లేస్తే ఇంకా నా హడావిడి ఇలాగే ఉంటుంది. పిల్లల స్కూల్ అయితే ఓపెన్ అయిపోయినాయి కదా, ఇంకా రోజు పిల్లలకి టిఫిన్ పెట్టాలి, క్యారేజ్ పెట్టాలి, మా ఆయనకి లేపి టీ ఇవ్వాలి, ఆయన పనికి పంపించాలి. ఇన్ని టెన్షన్స్ ఉంటాయండి పొద్దున్న లేచిన తర్వాత. నేనైతే ఇప్పుడు పొద్దు పొద్దున్నే లేచి ఈరోజు అయితే క్యారేజ్ పెట్టలేదండి, ఎందుకంటే కొంచెం స్కూల్ దగ్గరికి వెళ్ళే పని ఉంది. ఇంకా మధ్యాహ్నం క్యారేజ్ రెడీ చేసి ఇవ్వచ్చులే వేడిగా అని చెప్పేసి ఇంకా నేను వంట అయితే చేయలేదండి, టిఫిన్ వరకే వేసాను. ఇద్దరికైతే దోశలు వేసాను చట్నీ చేసి. చట్నీ ఏంటి కలర్ ఎలా ఉందంటే ఎండుమిర్చితో చట్నీ చేసా, ఎందుకంటే పచ్చిమిర్చి అవి కొంచెం రేటుగా ఉన్నాయి, అయినా లేవండి ఇంట్లో కూడా. ఇంకా అందుకనే ఇక రేటుగా ఉన్నా ఇంక ఒక్క ఒక్క మిర్చి ఒక్క కాయన్న వేసి చేస్తా, ఎందుకంటే వీళ్ళు పచ్చిమిర్చి చట్నీ ఇష్టం. టయానికి ఇంక ఇంట్లో లేవు, అయిపోయినాయి. దానికి తోడు అన్నీ అసలు టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు చాలా అంటే చాలా రేటుగా ఉన్నాయి. అందుకనే చూసి పొదుపుగా వాడాల్సి వస్తుంది అనమాట. ఇవాళ అయితే ఎండుమిర్చితో చట్నీ చేశాను. ఇక తలా ఒక నా మామూలు అట్టు గుడ్డట్టు వేసా వాళ్ళకైతే. ఇప్పుడైతే టిఫిన్ వాళ్ళకైతే పెట్టేస్తా. తినేసిన తర్వాత వాళ్ళని పంపించిన తర్వాత వంట అయితే చేస్తానండి. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత మేమిద్దరం కూడా టిఫిన్ వేసుకుని తినేసాక ఇంకా వంట మొదలు పెడతాను. ఇప్పుడైతే వాళ్ళకి టిఫిన్ ఇచ్చేస్తాను.
తమ్ముడు రెడీ అవ్వలేదు ఇంకా? చిన్నబాబు రెడీ అవుతున్నాడా?
మరి వేసేసారా నువ్వేమో? టమాటా కాదు, పల్లి చట్నీ, ఎండుమిర్చి వేసేసి పచ్చిమిరపకాయలు కదా.
టమాటా పచ్చడి అనుకున్నా నేను కూడా చూసి.
సాయంత్రం ఒక అట్ల పిండి ఒక ఇడ్లీ పిండి ప్యాకెట్ తెచ్చి పెట్టేస్తే ఫ్రిడ్జ్.
ఏది చిన్న బాబు ఏడి?
షూ వేసుకోండి తమ్ముడివి. అని పిలవే, అక్కడే కనిపించదు. చింతల్లి దామ్మా, టైం అయిపోయింది. షూ వేసుకెళ్ళు, స్పెక్స్ అవి తీసుకో.
ఈ చెప్పుల స్టాండ్ బుక్ చేయమన్నా చేయలేదా?
చేశారు.
చేసావా? ఎప్పుడు వచ్చిద్ది?
ఏమో శుక్రవారం ఈ రోజు రేపు వచ్చింది.
ఎంత? ఏడు వందలా? ఇవన్నీ చెప్పులన్నీ ఇక్కడ గలేజ్గా ఉంటున్నాయి. చెప్పులన్నీ ఇక్కడ ఉంటున్నాయి. వర్షం వస్తే తడిసిపోతాయి మరి.
టైం అవ్వలేదు ఇంకా, టైం
ఎయిట్ థర్టీకా స్కూలు? నైన్కా?
ఎయిట్ ఫార్టీ ఫైవ్కి.
ఎయిట్ ఫార్టీ ఫైవ్ అవ్వలేదు ఇంకా.
ఏంట్రా లేట్ కమ్మర్స్ కుదరా, మీరు త్వరగా వస్తున్నారు అందరూ.
ఇల్లు మారాం మేము, త్వరగా వచ్చేస్తున్నాం అని చెప్పారు.
బాయ్.
ఓకేనా, బాయ్. చీనీ బుడ్డి
రోజుకు పెన్ను కొని పర్వాలేదు. ఆ పెన్ను పోయింది.
నీకు
ఐశ్వర్య గారిని అడిగితే చెప్పట్లే ఎక్కడ ఉందో.
అవును, డబ్బులు తీసుకోపో నీళ్ళు. నువ్వేంటి అన్ని
రోజుకు పెన్ను కొనమన్నా పర్లేదు.
అలాగని బెదిరిచ్చేసి వాళ్ళు తీసుకెళ్తే అక్కడ పెన్ను ఎవరు ఇస్తారు?
రోజుకు పెన్ను కొనమని పర్లేదు.
ఇంకా ఆడితో తప్పదు మనకి. ఇంకా ఆడికి ఇంకా చిన్నపిల్లలు చేష్టలు పోవాలా.
ఫ్రెండ్స్ ఉన్నారు, మన ఫ్రెండ్స్ దగ్గర ఉంటాయి ఎవరో.
నీలాంటి డైహార్డ్ ఫ్రెండ్స్ వాళ్ళకి లేడు. ఇంకా
మళ్ళీ రేపు ఇంకో పెన్ను కొంటాడు చూడు, పది రూపాయలు తీసుకెళ్ళి. పోలీసు ఏం చేయమంటారా? రోజుకు పెన్ను కొంటున్నాను మళ్ళీ. బాయ్.
చూస్తుండగానే పెద్దోళ్ళు అయిపోయారు.
వేసావా మనకు కూడా అట్లు?
మంచి టిఫిన్ సెంటర్కి వెళ్ళి ఎగ్ దోశ తిన్నట్టుగా ఉంది.
అలా వేసావా?
బాగుంది.
చట్నీ ఏంటమ్మా కలర్ అలా ఉంది?
నువ్వు తింటే ఆ మాట అనవు.
చూడడానికి కలర్ మాత్రం అలా ఉంది. టమాటా పచ్చడి అనుకున్నా నేను చూసి దీన్ని.
అంటే ఎండుమిర్చి చేశాను అది. తింటే ఇంకెప్పుడు ఎండుమిర్చితో చెయ్యంటావు.
బాగానే ఉండిద్ది రెండు మిర్చితో కూడా, కాకపోతే ఇంత గట్టిగా ఉంది.
వాళ్ళు అలాగే తింటున్నారు గట్టి చట్నీ.
పలచగా చేయాల్సింది, బాగుండేది.
నీకు వాటర్ పోసానా?
ఇంకెందుకులే చేసావుగా, బాగానే ఉంది.
ఏ
మీ ఫ్రెండ్స్ ఏమన్నారు చెప్పు.
బాగుందన్నారు.
కొబ్బరి తింటున్నావేంటి రాగానే?
నువ్వు తిన్నావా తినలేదా మరి?
ఉన్నా
నాని రాలేదేంటి ఇంకా?
వస్తా ఉంటే పక్కన ఉండిపోయాడు.
నీకు పెట్టినా ఉండవా చిన్ని బాబు?
ప్రాన్స్ బిర్యానీ నచ్చింది అయితే నీకు?
పెట్టా మీ ఫ్రెండ్స్కి.
పెట్టా.
ఎంతమంది తిన్నారు మీరు?
ఏడుగురు.
ఏడుగురు తింటే అది సరిపోయిద్దా?
వాళ్ళు వస్తారు కదమ్మా.
ఎగ్ తిన్నావా?
గుడ్డు తిన్నావా?
ఎగ్ తిన్నావా అయితే? మాస్ బిర్యానీ చేయను అయితే సాయంత్రం. డాడీకి ఇష్టమైన బగారా
అలాగే బట్టలు ఇప్పు ముందు.
చూసాలే చేయమంటావా? బగారా, మాస్ బగారా, మాస్ బిర్యానీ నువ్వు చేయమన్నావు వద్దన్నావు ఎలా తెలిసిద్ది? ఎలాగే ఎలా ఊపేవు అలా ఎలా తెలిసిద్ది చెప్పు? అలా ఊపితే ఎలా తెలిసిద్ది?
మీ యూనిఫామ్ తెచ్చాం కదా.
యూనిఫామ్స్ తీసుకొచ్చా, టీ షర్టు, నానికి టయ్యి కుట్టేద్దాంలే సండే.
ఆ టీ షర్ట్ వేసుకొని చూడమని సరిపోయిందా లేదా అన్నది మార్చొచ్చు.
వస్తున్నాడా? ఎందుకు ఎందుకు
వస్తా వస్తానంట రాసుకోవడానికి.
రాసుకోవడానికా? వెళ్ళి క్లీన్ చేసుకో అయితే రూమ్.
మీరు ఆ బట్టలు అక్కడ ఇచ్చేసి టైలర్ దగ్గర ఉమ్,
ఇప్పుడు వద్దులే అమ్మా, రేపు ఎప్పుడన్నా ఇద్దాం.
ఏంది అసలు బ్యాగ్ అయిపోయింది?
ఇద్దాంలే.
ఏం లేదు అసలు లేకపోతే ఖాళీ బ్యాగ్ తీసుకెళ్తున్నాను.
ఒక్క నోట్సే ఆడి బ్యాగ్. బిర్యానీ తిన్నావా లేదా చెప్పు ఫస్ట్.
ఉన్నా
ఎలా ఉంది?
బాగానే ఉంది.
ఫ్యాన్ కట్టు కూలింగ్ వచ్చింది. మీ ఫ్రెండ్స్కి పెట్టావా?
పెట్టా.
కొంచెం ఉన్నది ఎంట తినేసేయండి సరే కొంచెం. ఇంకా ఈడంట ఏడు మంది ఫ్రెండ్స్కి పెట్టాడంట.
నలుగురు పెట్టా.
నలుగురు పెడితే నీకు సరిపోయిందా మరి? ఏమన్నారు మీ ఫ్రెండ్స్, బాగుందన్నారా?
బాగుంది.
ఆ టీ షర్ట్ వేసుకొని చూడు, చాలపోతే మార్చొద్దు కానీ తర్వాత.
ఇప్పుడు కాదులేండి, స్నానం చేసినాక మళ్ళీ చెమటోళ్ళు కదా. ఆ కొబ్బరి తీగ ఎందుకు ఉందో చెప్పనా? ఆ నీళ్ళన్నీ దానిలో ఇంకిపోయినాయి,
ఏ
అందుకే తీగ ఉంది, అందులో నీళ్లు రాలా.
నడప.
పొద్దున్న నుంచి నొప్పి.
మీరు ఒక తిన్నగా పడుకుంటున్నారు అసలు.
వాడు తోసుకొని వచ్చేస్తున్నాడు.
మీరు దీంట్లో ఇటు వేసుకొని ఇటు పెట్టుకోండి, అటు పెట్టుకుంటున్నారు అనుకో జారిపోయి మెడ పట్టేయడం అట్లా జరిగింది. దానికో జారడానికి ఉండదు.
నేను ఇంకో ఇక్కడ ఉన్నాను, తల ఇక్కడ ఉంది నాది.
నువ్వు వీడిని ఇటు పడుకోమని, నువ్వు అటు పడుకో, నీకు వంద సార్లు చెప్తా.
వాడు అసలు వినట్లేదు.
నేను పడుకోను,
నువ్వు మరి తోసేస్తున్నావు ఏంటి పడుకోను?
వెళ్ళిపోమన్నాను.
ఎక్కడికి వెళ్ళిపోమనాలి?
ఇటు దోసుకొచ్చేస్తే అప్పుడు అన్నట్టు వచ్చేమను. కంప్యూటర్ ఎందుకు సాక్స్ వేసుకుంటా.
మీ ఫ్రెండ్ అంత హోంవర్క్ ఇచ్చారా ఎప్పుడే మీకు రాసుకునే అంత?
అంతేం ఇవ్వలేదు, ఆడు వస్తా అన్నాడు. వాడికి ఏం అర్థం కావట్లేదు అంట నైన్త్ క్లాస్.
నా అదే నైన్త్ క్లాస్ అర్థం అవడానికి మీకు ఏం చెప్పారు అసలు?
వస్తాడంట, వాడికి ఎలా రాయాలో తెలియట్లేదు అంట.
ఎవరు ఏం పేరు
సాయి కార్తిక్ గడు
ఆ పిల్లాడు? బక్క పిల్లాడు, బుట్టగా ఉంటాడు.
మన లైన్కి వాళ్ళ అమ్మాయి వాలంటీర్
ఇప్పుడు తీసేశారు కదా
వచ్చిందిగా మొన్న.
వాలంటీర్స్ని తీసేశారు కదా పాత వాళ్ళని.
పెట్టారు వాళ్ళు. చెప్పాడు కదా మా చంద్రబాబు నాయుడు వాలంటీర్లు ఉన్నారని.
ఏమని
తీయలేదు.
ఉన్నారు అంటే అప్పుడు వాళ్ళు కాకుండా కొత్తగా అప్లై చేసుకోవాలన్నారు.
వాళ్ళే ఉన్నారు. మరి సాయి కార్తిక్ గడు మన లైన్కి మొన్న అడిగింది ఏంట్రా మీ ఇల్లు ఎక్కడైనా అని వచ్చింది. మన ఇక్కడ.
మరి రేషన్ కార్డు ఇవన్నీ చూసుకోమని చెప్పు మరి అవును.
బిర్యానీ అయిపోయిందా మొత్తం?
అయిపోయిందిగా, తినేసారు. ఓకే ఫ్రెండ్స్, మరి వాళ్ళకి ఇదైతే వీడియో. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే కనుక ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.